నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం వేదంలా ఘోషించే గోదావరి అని అలనాడు ఒక మహానుభావుడు పాడిన పాటను ఈ రోజు కూడా స్మరించుకుంటూ మన తల్లి గోదావరిని చూసి పులకించిపోతున్నారు మన RAJAHMUNDRY నగరవాసులు, దేశ విదేశాల నుండి వచ్చిన వారు కూడా. అయితే ఈరోజు ఆ పాటకు అర్థం మార్చేశారు. అదేంటంటారా, ఘోరంగా రోదించే గోదావరి అన్నట్టుగా మార్చేశారు. అందుకు ఉదాహరణ కావాలంటే మీరు ఇక్కడే చూడండి. కోట్లాది రూపాయలతో నిర్మించిన ఘాట్లు నిర్వాసితులకు ఆవాసంగా, అపరిశుభ్రత నిలయంగా మారి చూపరులను కంటతడి పెట్టిస్తున్నాయి. కావాలంటే మీరే చూడండి. స్థానిక మార్కండేయ ఘాట్కు అతి సమీపంలో ఉన్న ఘాట్ ఇది. మార్కండేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళిన వాళ్ళు కాసేపు కూర్చుందాం అని ఇటుపక్కకి తిరిగితే విపరీతమైన దుర్గంధం, దారుణమైన పరిస్థితులు కంటనీరు పెట్టిస్తున్నాయి. అసలే పండగ పండగ రోజుల్లో RAJAHMUNDRY నగరం చూద్దామని ఎవరైనా వస్తే ఇది చూస్తే పరిస్థితి ఏంటి, ఎంత బాధపడతారో అనే విషయాన్ని అధికారులు, నాయకులు, ప్రజలు కూడా గమనించాలని, ప్రజలు కూడా ప్రశ్నించడం మానేయడం వల్ల ఈ పరిస్థితి అని కొంతమంది బాధ్యత గల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడండి ఎంత ఘోరంగా ఉందో. నిర్వాసితులకు శాశ్వత ఆవాసంగా మార్చుకుని అక్కడే తిని అక్కడే చెత్త పారబోసి చాలా దారుణంగా చేస్తున్నారు. మరి అధికారులు, నాయకులు గ్రీన్ RAJAHMUNDRY, క్లీన్ RAJAHMUNDRY అనే మీరు బాధ్యత తెలుసుకుని ఇక్కడ శుభ్రంగా ఉండేందుకు చర్యలు తీసుకుంటారా, లేదా మాకు భజన మాత్రమే కావాలి అనుకుని నగరం మొత్తం ఉండగా ఎక్కడో ఒకటి రెండు చోట్ల మాత్రమే సుందరీకరణ, ఆధునీకరణ అనుకుంటూ కాలం వెలిబుచ్చేస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.